వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కలెక్టర్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డి, ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మరియు జిల్లా ఎస్పీ సునీతారెడ్డి పాల్గొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ నిలబడడంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగమే మూల స్తంభమని కలెక్టర్ ఆదర్శ సురభి కొనియాడారు.
మరోసారి జిల్లా ప్రజలందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ
77వ గణతంత్ర దినోత్సవం వేడుకలకు వచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టర్లకు, జిల్లా అధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ media సిబ్బందికి, ఇతర ప్రముఖులకు మరియు జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు 1947 ఆగస్టు 28న ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాణ కమిటీకి అధ్యక్షునిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాధ్యతలు చేపట్టారు. దాదాపు 2 సంవత్సరాల పాటు 308 మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని తయారు చేశారు. దానిని ఆంగ్లం మరియు హిందీ భాషలలో చేతి రాతతో రాసి అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ 1930 జనవరి 26 నుండి పూర్ణ స్వరాజ్ జయంతి దినోత్సవంగా జరపాలని నిర్ణయించడం జరిగింది. అలాంటి గొప్ప రోజున భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలని నిశ్చయించి 1950 జనవరి 26 నుండి అమలు పరచడం జరుగుతుంది. ఆ రోజు నుండి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వం చట్టం 1935 రద్దయి భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. ఈ రాజ్యాంగంలో పొందుపరిచినట్లు మన తెలంగాణ ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం మరియు సమాన అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి 6 గ్యారంటీలను ప్రకటించడం జరిగింది.